మార్కెట్లో ఈరోజు అబ్బా చిన్న రేగిపళ్ళు కనబడ్డాయండి. ఇవి కనబడ్డాయి అంటే నాకైతే పండగ, నిజంగా చెప్తున్నాను. పావు కేజీ ఇవి 50 రూపాయలు అన్నారండి. 60 అని 50కి ఇచ్చారు. ఈ రెండు కలిపి 100 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు అండి ఇవి. కేజీ తెచ్చుకున్నాను. చిక్కుడు గింజలు నాకు ఇష్టమైనవి, పైనాపిల్, కందికాయలు, ఇంకా పాపయ్య, పండు మిర్చి అండి. చూడగానే తీసేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఒకటే టైప్ పచ్చళ్ళు తినబుద్ధి కాదు, ఏంటో అస్సలు ఇష్టం ఉండదు. పండుమిర్చి మొన్న మా పైన ఆవిడ పంపించారు. తర్వాత ఈరోజేమో రీతి వాళ్ళ మదర్ చింతకాయ పచ్చడి తెచ్చి ఇచ్చింది. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా కూడా అసలు అబ్బా ఏ పచ్చడైనా నాకు ఒకటే టైపు తినాలనిపించదు. ఎప్పటి సీజన్ బట్టి అప్పుడు వచ్చే అవి పెట్టుకుంటే బాగుంటుంది. టొమాటో పికిల్కి ఈ కాయలు ఎంత బాగుంటాయండి. కానీ మొన్నే పెట్టాను, అది అయిపోయింది. కానీ బోర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు టొమాటో పచ్చడి పెట్టాను, పండు మిర్చి పెడతాను. తర్వాత దొండకాయ పచ్చడి మీరు ఎవరైనా వాటర్ వేసి పెడతారా? ఎంత బాగుంటుంది తెలుసా. ఎన్ని రకాల పచ్చళ్ళు వచ్చండి, అన్నీ పెడుతూనే ఉంటాను. నాకు ఒకటే టైప్ పచ్చళ్ళు అస్సలు తినబుద్ధి కాదు. అన్నీ వెరైటీగా ఒక్కొక్కటి డిఫరెంట్గా కొన్ని కొన్ని రోజులు మాత్రమే తినాలి. కంటిన్యూస్గా ఒకటే పచ్చడి ఆవకాయ, మాగాయి, టొమాటో, ఉసిరికాయ ఇలా అస్సలు తినబుద్ధి కాదు. ఒక్కొక్కసారి కొంచెం కొంచెం వెరైటీగా తింటే బాగా అనిపిస్తుంది అనమాట. నాలాగా మీకు కూడా ఒకటే టైపు పచ్చళ్ళు తింటే బోర్ కొడుతుందా? ఎంతమంది వెరైటీ పచ్చళ్ళు ఇష్టపడతారో నాకు తెలియచేయండి, ఓకేనా?